ప్రభాకర్ రెడ్డి గారు ఢిల్లీలో ఉన్న ఎప్పుడు ysrcp బృందం లోపల ముందుండి బీసీ, ఎస్సీ, ఎస్టీల కోసం పోరాడుతున్నటువంటి నాయకుడు. నాకు ఎప్పుడు వెన్నుదట్టి అన్నా నీ పోరాటం కొనసాగించాలని నాకు ధైర్యం చెప్పినటువంటి నాయకుడు ప్రభాకర్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు. వీరిద్దరు ఈ వర్గాల పక్షాన జగన్మోహన్ రెడ్డి గారు వేసిన బాటలో ముందుకు వెళ్తూ మన మనుషులు వాళ్ళు, వాళ్ళని భారీ మెజార్టీతో గెలిపించాలని నేను విజ్ఞప్తి చేస్తాను.
ఈరోజు మన నెల్లూరు జిల్లాకి పెద్దలు, రాజ్యసభ సభ్యులు, ప్రముఖ బీసీ నాయకుడు, బీసీ హక్కుల కోసం అనేక పోరాటాలు చేసిన వ్యక్తి, ఆయన జీవితాన్నే బీసీ హక్కుల కోసం త్యాగం చేసిన వ్యక్తి ఆర్. కృష్ణయ్య గారు మన జిల్లాకి వచ్చి వైసీపీ అభ్యర్థులకు మద్దతు తెలిపేదానికి, ఆయన ద్వారా ఇతర అన్ని బీసీ సంఘాలకు కూడా మద్దతు తెలిపేదానికి విచ్చేసిన ఆర్. కృష్ణయ్య గారికి, మరో రాజ్యసభ సభ్యులు మన బీదా మస్తాన్ రావు గారికి, ఇంకా ఇక్కడ వేదిక పైనున్న నాయకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం, ఆర్. కృష్ణయ్య గారు ప్రత్యేకంగా నెల్లూరుకి విచ్చేసి అన్ని నియోజకవర్గాలు కూడా తిరిగేదానికి నిర్ణయించుకొని అందరికీ బీసీ సంఘాలకు ఆయన ద్వారా మనకి చాలా మేలు జరుగుతుందని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఆయన ఆశీస్సులు వైఎస్ఆర్ పార్టీకి అన్ని విధాలా ఉంటుందని కూడా నేను నమ్ముతున్నాను. మన రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అత్యంత ప్రాధాన్యత బీసీలకు ఇచ్చిన ప్రభుత్వం మన రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి బీసీల్లో ఎక్కువ భాగం మనకి ఆదరిస్తారని నేను పూర్తిగా నమ్మకంతో ఉన్నాను. తప్పకుండా ఎస్సీలు, బీసీలు, మైనారిటీలు, పేద వర్గాలు అందరూ కూడా ఎవరైతే రాష్ట్ర ప్రభుత్వం వల్ల లబ్ధి పొంది ఉన్నారో వాళ్ళందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తారని నేను పూర్తి విశ్వాసంతో నమ్ముతున్నానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా ఆర్. కృష్ణయ్య గారికి మరొక్కసారి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. రావు గారు వారి సందేశాన్ని ఇస్తారు.